పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి, 317వ కొత్త పాట. వాక్యం మీద నేను ఈ పాట నాకు ఎట్లా వచ్చిందంటే, దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుని సన్నిధిలో బల్ల ఉండిద్ది, దేవుని బలిపీఠం దగ్గర బల్ల ఉండేది కదా, ఆ బల్ల మీద ఒక వాక్యం ఉంది, దేవుడు వాక్యమై ఉండునని ఉంది. ఆ వాక్యం అనే పదం చూడగానే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన పాట ఇది. నాకు వాక్యం మీదే వచ్చింది పాట అంతా. కొంచెం ఫస్ట్ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ లోపల పాడుతూ ఉంటాడు. నేను లోపల ఎవరో ఉన్నారు, ఆ లోపల ఉన్న వ్యక్తి పాడుతుంటే నేను ఫస్ట్ అతను ఆ లోపల ఉన్న వ్యక్తి పాడిన 4-5 లైన్స్, ఫస్ట్ 2 లైన్స్, తర్వాత 2 లైన్స్, 5 లైన్స్ వింటా ఉంటారు. ఎవరో పాడుతూ ఉంటారు, లోపల పాడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు. అవన్నీ విని నేను జస్ట్ మెమరైజ్ చేసుకుంటూ ఉంటా. మెమరైజ్ చేసుకొని అప్పుడు ఫోన్ తీసుకొని ఫోన్లో రికార్డ్ చేసుకుంటా. ఆ రికార్డ్ చేసుకుని మళ్ళీ బుక్ మీద రాసుకుంటా. దేవుడు వాక్యం అనే పదం మీద ఇచ్చిన పాట, 317వ కొత్త పాట. వాక్యమై ఉన్న దేవుడా వందనాలు నీకయా, వాక్యమై ఉన్న దేవుడా వందనాలు నీకయా, వాక్యమై నిలిచిన దేవా నీకే మా స్తోత్రాలయం, వాక్యమై నిలిచిన దేవా నీకే మా స్తుతులు దేవా, నీ వాక్యమే నా పాదములకు దీపమై, నీ వాక్యమే నా పాదములకు దీపమై, నా త్రోవకు వెలుగై ఉన్నది నీ వాక్యము, నా త్రోవకు వెలుగై ఉన్నది నీ వాక్యము, నీ వాక్యమే ఇలా నా జ్ఞానము దేవా, నీ వాక్యమే ఇలా నా జ్ఞానము దేవా, నీ వాక్యమే నా జీవిత పరమార్థము, నీ వాక్యమే నా జీవిత పరమార్థము, వాక్యమై ఉన్న దేవుడా వందనాలు నీకయ్యా, వాక్యమై నిలిచిన దేవా స్తోత్రాలు నీకయ్యా. ఇలా ఆ పదం మీద పరిశుద్ధాత్మ దేవుడు పాట పాడి నాలో నుంచి పాడుతూ ఉంటాడు. ఆ పాడిన 4-5 లైన్స్ని నేను ఒక 5 నిమిషాలు గమనిస్తూ ఉంటాను, ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ నేను చూసుకొని అప్పుడు ఫోన్లో రికార్డ్ చేసుకొని, ఆ రికార్డ్ చేసుకున్న ఫోన్లో నుంచి పేపర్ మీద రాసుకుంటాను. Praise the Lord, amen.